కదిరి నియోజకవర్గం పెద్దలకు, ఇక్కడ వచ్చే వేదిక పైన ఉన్న పెద్దలకు, పత్రికా విలేకరులందరికీ నా నమస్కారం తెలుపుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్లో రెండు రోజుల పండుగ చూసుకున్నాం. ఒకటి ఉగాది చేసుకున్నాం, ఉగాది అయితేనే రంజాన్ పండుగ చేసుకున్నాం. ఇప్పుడు మూడో దినం, మూడో పండుగ శ్రీనివాసరెడ్డి గారిని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్గా పెట్టి మాకు మూడో దినం కూడా పండగ చేసుకుంటున్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా చాలా కరెక్ట్ నిర్ణయం తీసుకుంటారు. శ్రీనివాసరెడ్డి గారి ఇన్ఛార్జ్ చేసి మంచి నిర్ణయం తీసుకుంటారు. మేమంతా అతనికి ఏ విధంగా అయినా తోడ్పడేదానికి రెడీగా ఉండాం. పెద్ద ఏజ్లో పెద్ద ఉండొచ్చు, ఎక్స్పీరియన్స్లో పెద్ద కావచ్చు, కానీ అతనికి ఉండే లింక్స్ అతనికి ఉండే, మాకు ఉండే లింక్స్ మాకు ఉండే. అతన్ని అన్ని విధాలా మేము కోఆపరేట్ చేస్తాం. అతను ఎక్కడ ఏం మేము పోవాలంటే పోతాం పోతాం. మూడోసారి ముచ్చటగా జగన్మోహన్ రెడ్డి గారిని కానుకగా బిఎస్ మక్బూల్ అహ్మద్ను ఇస్తున్నాం. దీంట్లో ఎటువంటి పరిస్థితుల్లో వేరే నిర్ణయం లేదు. వేరే వాళ్ళు ఏమో ఏం చెప్పుకున్నా కూడా ఇట్లా ఉండదు అక్కడ ఉండదు నమ్మకండి. ఇక్కడ చెప్తున్నారు ఆ పల్లె వెళ్ళిపోయింది, ఈ ఊరు ఊరంతా ఖాళీ అంటారు. ఊరంతా ఖాళీ అయ్యేది కాదు, ఎక్కడ ఖాళీ అవుతుంది, ఊరంతా అట్లే ఉంటుంది. వీళ్ళు చెప్తాడు ఈ ఊరు ఖాళీ, ఆ ఊరు ఖాళీ, అదంతా ఖాళీ మాకైతా ఉంది కానీ వాళ్ళకి కాదు. వాళ్ళకు వాళ్ళు అనుకుంటున్నారు అది కాదు, మాకే అంతా ఎవరు ఖాళీ అయ్యి మా దగ్గర వస్తున్నారు. ఆ ఊరంతా మా దగ్గరే ఉండాలి, ఖాళీ అయిన ఊరు అక్కడనే ఉండాలి. ఆ ప్రజలంతా మా దగ్గర వచ్చి మా పార్టీలు చేరుతున్నారు. Y S R Congress party last time కంటే ఈసారి ఎక్కువ మేరతో గెలుస్తాం. సిద్ధారెడ్డి గారు కొన్ని ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేల ఓట్లు గెలిచారనుకుంటాను, ఇరవై ఐదు వేల ఓట్లు గెలిచారనుకుంటాను. దానికంటే ఎక్కువ ముప్పై తక్కువ కాకుండా మేరతో మేము గెలుస్తున్నాం. ఇది ఛాలెంజ్ అని నేను.
ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కదిరి నియోజకవర్గ ఎన్నికల ఇన్ఛార్జిగా పూల శ్రీనివాసరెడ్డి అన్న గారికి నియమించారు. శ్రీనివాసరెడ్డి అన్న గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే శ్రీనివాసరెడ్డి అన్న గారు రెండు వేల పద్నాలుగు నుండి ఆయన పార్టీ పెట్టిన తర్వాత, ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత ఒక కమిట్మెంట్తో పనిచేశారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కూడా నేను శాసనసభ్యునిగా నాకు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇస్తే ఆ రోజు కూడా పూల శ్రీనివాసరెడ్డి అన్న గారు తలుపుల మండలంలో నేను మెజార్టీ తెచ్చి చూపిస్తానని చెప్పి ఆ రోజు మాట చెప్పి ఖచ్చితంగా మెజార్టీ వచ్చే విధంగా ఆయన కష్టపడి రెయ్యింపవులు కష్టపడి పనిచేశారు. ఎంపీటీసీ ఎన్నికలు వచ్చాయి, అప్పుడు కూడా బాగా బ్రహ్మాండంగా కష్టపడి పనిచేశారు. మున్సిపల్ ఎన్నికలు వచ్చాయి, అప్పుడు కూడా మాతో కలిసి పనిచేశారు. కాబట్టి ఒక కమిట్మెంట్తో ఏదైనా చెప్తే దాని బాధ్యత తీసుకొని ఎన్ని కష్టాలు ఇబ్బందులైనా కూడా, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కూడా ఆయన పనిచేసే గుణాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చూశారు. కాబట్టి ఆయనకు మరొకసారి కదిరి నియోజకవర్గ ఎన్నికల ఇన్ఛార్జ్గా ఈరోజు నియమించినందుకు ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. కాబట్టి ఆయన నాయ ఆయనైతే ఇన్ఛార్జ్గా బాధ్యతలు ఇచ్చారో ఆ ఇన్ఛార్జ్ బాధ్యతలు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా గతంలో పద్నాలుగులో పంతొమ్మిదిలో ఏ విధంగా చేశారో అంతకంటే రెట్టింపు. గతంలో ఆయనకు బాధ్యత లేదు, బాధ్యత లేకపోయినా కూడా ఒక కమిట్మెంట్గా పనిచేసి పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో శాసనసభ్యులుగా గెలిపించారు. ఇప్పుడు ఇంకా పెద్ద గురుతర బాధ్యత ఆయన మీద పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ఆయన మీద నమ్మకంతో విశ్వాసంతో. కాబట్టి ఇంకా బ్రహ్మాండమైన మెజార్టీతో శ్రీనన్న గారు మీ పైన పెట్టిన నమ్మకం విశ్వాసాన్ని మీరు తప్పకుండా దాన్ని భర్తీ చేస్తారని చెప్పి గతంలో కంటే కూడా ఇంకా రెట్టించిన ఉత్సాహంతో మీరు పని చేయాలా, మాతో అందరితో పని చేపిస్తారు. అదేవిధంగా కదిరిలో శాసనసభ్యులుగా మక్బూల్ అహ్మద్ గారిని గతంలో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన మెజార్టీ కంటే కూడా ఎక్కువ మెజార్టీ వచ్చే విధంగా మేమందరూ కూడా కష్టపడి పనిచేస్తాం. అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్ సభ్యురాలు శాంతమ్మ కోసం కూడా మేమందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. కాబట్టి ఈ బాధ్యత మీకు అప్పచెప్పారు కాబట్టి తప్పకుండా మీ వెంట మేము ఉంటాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కదిరి నియోజకవర్గంలో వైసీపీ జెండా రెపరెపలాడే విధంగా మేమందరూ కూడా మీ వెంట ఉండి నడుస్తాం, గెలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కదిరి నియోజకవర్గ సిఈసి సభ్యుడైన పూల శ్రీనివాసరెడ్డి గారికి ఇప్పుడు జరగబోయే ఎన్నికలలో ఎలక్షన్ ఇన్ఛార్జ్గా నియమించినందుకు మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా శ్రీనివాసరెడ్డి గారి గురించి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టక ముందు నుంచి మేమంతా కలిసి పనిచేసాము పార్టీలో. ఈరోజు రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుపైన పోటీ చేసింది రాష్ట్రంలో. అందరికీ తెలిసిన విషయమే, ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం గాలి బాగా వీచింది. అయినప్పటికీ శ్రీనివాస్ రెడ్డి గారు, షాకీర్ అన్న గారు, మేము అందరూ కలిసి ఇక్కడ కలిసి కట్టుగా అందరూ కలిసి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో అత్తార్ చాంద్ బాషా గెలిపించడం జరిగింది. దాని తర్వాత లోకల్ బాడీ ఎన్నికలు వచ్చాయి. అప్పుడు చాలా చోట్ల మేము విజయం సాధించాం. రెండు వేల పంతొమ్మిదిలో కూడా అప్పుడు కూడా సిద్ధారెడ్డి గారికి ఇచ్చారు టికెట్. అప్పుడు కూడా ఒక సమస్య వచ్చింది, కొత్తగా వచ్చినాడు ఈయన, ఏమవుతుందేమో పార్టీ పరిస్థితి అని. ఆ రోజు కూడా మా అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ పిలిపించి మాట్లాడి మీరందరూ ఆయనకి సపోర్ట్ చేయండి, నేనున్నానని చెప్పేసి ఆ రోజు శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఉన్నారు, షాకీర్ అన్న గారు కూడా ఉన్నారు. తర్వాత మేమంతా కలిసికట్టుగా పనిచేసి రెండు వేల పంతొమ్మిదిలో కూడా శ్రీనివాస్ రెడ్డి అన్న గారితో మేమంతా కలిసి పనిచేసాం. బ్రహ్మాండమైన మెజార్టీ కదిరి నియోజకవర్గంలో తీసుకొచ్చాం. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి రెండు వేల ఇరవై నాలుగులో, రేపు నెల పోలింగ్ ఉంది. మంచి నిర్ణయం తీసుకున్నాడు మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. శ్రీనివాస్ రెడ్డి గారికి చాలా పరిచయాలు ఉన్నాయి, రాజకీయంలో అనుభవం ఉంది, పేరు పేరున పిలిచే స్థాయికి ఎదిగినాడు ఆయన. మనమందరం కలిసి వచ్చే ఎన్నికల్లో రెండుసార్లు ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఓడించాం మనం. రెండు వేల పద్నాలుగు ఓడించాం, రెండు వేల పంతొమ్మిదిలో ఓడించాం. అలాగే లోకల్ బాడీ ఏం ఎలక్షన్లు జరిగినా కూడా లోకల్ బాడీస్ మండలాల్లో ఓడించాం, మున్సిపాలిటీలో ఓడించాం. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీకి మళ్ళీ ఇక్కడ ఓడించేది ఎవరంటే బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పులివెందుల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కువ ఆదరాభిమానాలు ఆదరించే ప్రజలు ఉన్నారంటే అది కదిరి నియోజకవర్గం చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నేను చెప్పేది కాదు, స్వయంగా జగన్మోహన్ గారు చెప్పారు ఈ మాట. పులివెందుల తర్వాత కదిరయ్యా, అప్పుడు మేమంతా అన్నాం, సార్ కదిరి కదిరి అడ్డా జగన్మోహన్ రెడ్డి అడ్డా అని చెప్పాం మనం. మాకు చూస్తేనే అంత చాలా ఇదిగా మాట్లాడతాడు మహానుభావుడు ఆయన. కదిరి ప్రే కదిరి పైన అంత ప్రేమ ఉంది ఆయనకి. అందుకోసం మనమంతా ఈ వేదిక పైన ఉన్న నాయకులకి, ఇక్కడ వచ్చేసిన కార్యకర్తలకి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ ఒకటి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఎవరి మాటలు కల్లిబుల్లి మాటలు నమ్మద్దండి. మనమంతా కలిసికట్టుగా ప్రచారం చేద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మూడోసారి ముచ్చోటి గెలిపిస్తాం. ఏదైతే శ్రీనివాస్ రెడ్డి గారికి నమ్మకంగా జగన్మోహన్ గారు ఇచ్చారో ఆయన మాటకి విలువ ఇవ్వండి. శ్రీనివాస్ రెడ్డి గారు అంటే కూడా మనందరం కలిసి పనిచేసి జగన్మోహన్ గారికి, మక్బూల్ గారికి ఇక్కడ గెలిపించి ఒక కానుక ఇవ్వ ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగానే తెలియజేస్తున్నాను.
నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ హృదయం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్.
అలాగే మన కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరు నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన పత్రికా మిత్రులకి, ఇక్కడ ఉన్న లీడర్లందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన పూల శ్రీనివాసరెడ్డి అన్న గారికి కదిరి నియోజకవర్గ ఎలక్షన్ ఇన్ ఇన్ఛార్జిగా నియమించినందుకు మేమందరము మన అధినేతకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మేమందరము ఈ ధీమా వ్యక్తం చేస్తున్నాము. అన్న ఎలక్షన్ ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత ఇంకా కొంచెం మన ఊపులో మన కదిరి కాన్స్టిట్యున్సీ, మన కదిరికి వైఎస్ఆర్సిపి జెండా ఖచ్చితంగా మనం రెపరెపలాడిస్తాం. ముచ్చటగా మూడోసారి అత్యంత మెజార్టీతో మనం కదిరి నియోజకవర్గాన్ని గెలిపించుకుంటున్నాం. ఎవరు ఎంతమంది కానీ మనకు వచ్చి ఈ కల్లిబుల్లి న్యూస్లు, కల్లిబుల్లి మాటలు, కల్లి పనికిరాని మాటలన్నీ చెప్పే వాళ్ళకందరికీ ఒకటే సమాధానం, మనము ఖచ్చితంగా వైఎస్ఆర్సిపి జెండా అనేది కదిరికి ఖచ్చితంగా రెపరెపలాడిస్తాము. మరొక్కసారి మనము మన అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై జగన్.